రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకు వందనాలు నాయన. ఉదయం నుంచి ఇప్పుడు వరకు నీ దయగల రెక్కల కింద మమ్మలను నాయన పరు నా తండ్రి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఈరోజు ప్రభా మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరూ నా తండ్రి నీ చిత్తాన్ని గ్రహించుకునే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన దేవా, నీకు వందనాలయా. నీ చిత్తాన్ని మేము ఎలా గ్రహించుకోవాలో మాకు నేర్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అన్ని విషయంలో నా తండ్రి నీ చిత్తం ఏదై ఉన్నదో నన్ను గ్రహిస్తారు. కానీ యవనస్తులు ఈ కాలంలో ప్రభా నా తండ్రి వివాహ విషయంలో నా తండ్రి నీ చిత్తము అవునో కాదో తెలియలేని స్థితిలో ఈ లోక వ్యామోహములో పడి నా తండ్రి సొంత నిర్ణయాలు తీసుకుంటూ నీ చిత్తానికి అనుగుణంగా నడవకుండా వ్యతిరేకంగా నడిచిన ఆయన వివాహమైన తర్వాత నా తండ్రి వారి జీవితంలో ఎదుర్కొనే సమస్యలకు నా తండ్రి వారు ఎంతో సతమతమవుచున్న బిడ్డలను మేము చూస్తున్నాము నా తండ్రి. అలా కాకుండానట్లు ప్రతి బిడ్డలు ప్రభా నీ సన్నిధిలో ప్రభా నీ మాటకు లోబడిన ఆయన వాక్యానుసారమైన జీవితము కలిగి ప్రభా వివాహము నీ చిత్తము కాదా అవునా అని ప్రభా నీ మందిరంలో కనిపెట్టి నీతో నా తండ్రి సహవాసం చేసి తెలుసుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మా సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ప్రభా నా తండ్రి అనేక మంది విశ్వాసులు ఉంటారు. కానీ ప్రభా విశ్వాసుల బిడ్డలను ప్రభా మరొక విశ్వాసం కలిగిన నా తండ్రి విశ్వాసి అయిన బిడ్డకు మాత్రమే నా తండ్రి నాయన వివాహం జరగటకు నాయన నా తండ్రి ఏర్పాటు చేసుకునే వారిగా సిద్ధపరచండి. ఈ రోజుల్లో నా తండ్రి వివాహం జరగాలంటే నా తండ్రి ఆస్తులు, అంతస్తులు, ఉద్యోగాలు నా తండ్రి అందచందాలను చూస్తున్నారు. కానీ నా తండ్రి అయిన దేవుని చిత్తమా అవునా కాదా అని తెలుసుకోలేకపోతున్నారు ప్రభా. మా బిడ్డలకు మేము నైనా శ్రేష్టమైన వరులను తీసుకురావటమే కాదు, కానీ వారి జీవితాంతము సంతోషకరంగా జీవించాలంటే ఆయన ఈ లోకములో ఉన్న నా తండ్రి ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యములు నాయన వారి సంతోషంగా ఉంచగలుగుతాయేమో, కానీ వారి నాయన మానసికంగా సంతోషకరంగా నా తండ్రి ఉండాలంటే ప్రభా సమాధానంగా ఉండాలంటే నీ చిత్తాన్ని కలిగి ఉండినప్పుడు మాత్రమే వారు ఆ సమాధానాన్ని పొందుకోగలుగుతారు కదా ప్రభా. దాన్ని తెలుసుకోగల ఆత్మను గ్రహించండి నా తండ్రి. వివేచన జ్ఞానమును అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి మనుషులుగా నీ సన్నిధిలో నా తండ్రి ఉద్యోగాలు కావాలని నా తండ్రి మాకు నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా వ్యాపారాలు చేస్తున్నామని ప్రభా ఈ యొక్క విషయంలో ఇది నీ చిత్తమా కాదో అని తెలుసుకుంటారు. కానీ వివాహ విషయం వచ్చేసరికి నా తండ్రి నాయన తొందరపాటు నిర్ణయాలతో, తొందరపాటు ఆలోచనలతో నా తండ్రి యవనస్తులు తల్లిదండ్రులు కూడా చెప్పకుండా వివాహాలు చేసుకుంటూ నా తండ్రి ఆ తర్వాత నాయన వారి మధ్యన నాయన సఖ్యత కుదరక విడిపోచు వారి బిడ్డలను నా తండ్రి నాయన తల్లిదండ్రులుగా ఒకే ప్రేమను అందించవలసిన వారి నా తండ్రి ఆ ప్రేమను అందించలేని స్థితిలో ఎంతోమంది కుటుంబాలను మేము చూస్తున్నాం ప్రభా. అలాంటి వారి వల్ల లేకుండానట్లు నీ మాట వినగల కృపను అనుగ్రహించండి. రక్షణానందం చేత తృప్తిపడే బిడ్డలుగా అనుగ్రహించమని కోరుచున్న వివాహం అన్ని విషయంలో ఘనమైనదని మాట్లాడుచున్న అవి ఘనంగా జరగాలంటే నాయన నీ నామంలో ప్రభా నా తండ్రి నీ చిత్తంలో కనిపెట్టినప్పుడు నీ ఆజ్ఞను గైకొనినప్పుడు ప్రభా నా తండ్రి అవి మాత్రమే జరుగుతాయి కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. కానా విందులో పెళ్లి విందులో నువ్వు చేసిన అద్భుతాలు ప్రభా వివాహ విషయంలో నా తండ్రి సిద్ధపడిన వారి వివాహ విషయంలో మీరు అలాంటి కార్యములు చేస్తున్నారు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. తల్లిదండ్రులుగా మేము మా బిడ్డల కోసం నా తండ్రి నీ చిత్తం ఏదై ఉన్నదో ప్రభా నీ మాట వినగల కృపను అనుగ్రహించండి. నీ ఆజ్ఞలను నాయన లోబడి జీవించే కృపను అనుగ్రహించండి ప్రభా. అవి అదేవిధంగా మా బిడ్డలకు నేర్పించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. చాలామంది బిడ్డలు నాయన ఎంగేజ్మెంట్ అయిన విషయం ప్రభా నా తండ్రి కొన్ని విషయాలు తెలియడం ద్వారా నా తండ్రి వారి నాయన ఎంగేజ్మెంట్ బ్రేక్ చేసుకోకుండా ప్రభా కొనసాగించడం వల్ల నాయన వారి జీవితాలు ఎంతోమంది బిడ్డలు నాయన అన్యాయంగా నా తండ్రి పాడైపోతున్నాయి. అలాంటి విషయాలు కాకుండానట్లు ప్రభా నీ సన్నిధిలో నా తండ్రి నాయన వివాహానికి నా తండ్రి నాయన కొంత సమయం నిశ్చితార్థానికి మధ్యలో ఉంటుంది కదా ప్రభా. ఆ సమయంలో నా తండ్రి వారిని సన్నిధిలో నాయన కనిపెట్టగల మనసును అనుగ్రహించండి. నీ చిత్తం ఏమై ఉన్నదో ప్రభా యవనస్తులు ప్రభా నా తండ్రి యవన కాలం నుంచే వారి నూతన భవిష్యత్తు కొరకు నీ సన్నిధిలో మొరపెట్టడం నేర్పించండి నాయన. ఏమి కావాలో నీ సన్నిధిలో అన్నీ అడుగుచున్నారు కానీ వివాహ విషయం నాయన దాంపత్య జీవితం ప్రభా నాయన కొన్ని సంవత్సరాలు కలిసి వారితో జీవించాలి కదా ప్రభా నా తండ్రి. అలాంటి జీవితము నాయన ఈ లోకంలో ఉన్నంతకాలం వారితో కలిసి జీవించవలసిన జీవితాన్ని ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో అడగలేక ప్రభా నా తండ్రి వారి సొంత నిర్ణయాలతో ప్రభా సొంత ఆలోచనలతో నా తండ్రి ఈ లోక సంబంధమైన నా తండ్రి నాయన బాంధవ్యాలతో ముడివేసుకుని నా తండ్రి వారు నీకు దూరమైపోచున్నారయ్యా. నా తండ్రి పరిశుద్ధత కలిగి జీవించలేకపోతున్నారు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులను ప్రేమించలేకపోతున్నారు ప్రభా. నువ్వు చేసిన కార్యాలు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేకపోతున్నారు ప్రభా నా తండ్రి. నా కుమారుడా నీ తల్లిదండ్రులను సన్మానించి వారు దేవుని చిత్తానికి లోబడతారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి నాయన తల్లిదండ్రులకు సన్మానించే వారిగా నా తండ్రి నీ నామానికి నాయన నీ చిత్తానికి లోబడే జీవితాలు నా తండ్రి ఈ లోకంలో ఉన్న యవనస్తులకు జరుగుటకు సహాయం దయచేయండి ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని దేవుని చిత్తం ఎరుగక నాయన గుడ్డి గుర్రంలాగా కంచరగాడిదలాగా మీరు నా తండ్రి ఉన్నారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అలా ఉండకుండానట్లు మా హృదయములను మార్చగలిగిన దేవుడవు నీవు నా తండ్రి, నీకు వందనాలయ్యా. మనుషులను ఆధారం చేసుకుంట కాదు కానీ యెహోవాను ఆశ్రయించుట మేలను ప్రవ్వా నాయన. జ్ఞాపకం చేసుకొని మీద ఆధారపడుట మాకు నేర్పించండి. వేకువజామునే లేచిన మా బిడ్డల కొరకు నాయనా నాయన వారి వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, వారి పరిస్థితుల కొరకు నా తండ్రి ప్రతి విషయంలో నాయన నీ సన్నిధిలో కనిపెట్టే వారిగా సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఆనాడు నోవాహు ఈ నెలలో మాతో మాట్లాడి ఉన్నావయ్యా. నోవాహు నా తండ్రి నీ మాట వినడం వల్ల నాయన తన కుటుంబాన్ని అంతయు రక్షణని ఓడలోకి ఎక్కించుకోగలిగాడు ప్రభా. లోక సంబంధం వైపు, లోకం వైపు చూడలేదు ప్రభా. లోకంలో జనులు ఎంతో ఎగతాళి చేశారయ్యా, ఎంతో హేళన చేశారు నా తండ్రి. వర్షం ఏమొస్తుంది, ఈ ఓడ తయారు చేయడం ఏంటని ఎంతోమంది నా తండ్రి ఎగతాళి చేసి ఉంటారు. కానీ ప్రభా నోవాహు వారి మాటలు వినలేదు. కానీ నా తండ్రి నీ వైపు మాత్రమే విన్నాడయ్యా. ఈ నెలలో మీరు మాతో మాట్లాడిన దేవుడో ప్రభా, అలాగ నీ సన్నిధిలో మాట్లాడి నీ మాట మాత్రమే వినగల చెవులు, గ్రహించగల మనసును మాకు అనుగ్రహించండి. అపవాది చేతిలో మా హృదయములు చిక్కబడకుండానట్లు మా హృదయములు నీ వైపు నిలకడగా ఉంచగల కృపను అనుగ్రహించమని కోరుచున్న. అట్లా ఉండాలంటే నీ ఆజ్ఞలను ప్రభా మేము నా తండ్రి పాటించాలి. ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నావు. నీ ఆజ్ఞములకు లోబడినప్పుడు మాత్రమే నా తండ్రి మేము నీ చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉంటామని, పరిశుద్ధతలో ఉండినప్పుడు మాత్రమే నీ చిత్తాన్ని నెరవేర్చేవారిగా ఉంటామని నాయన నువ్వు చేసిన మేలులు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు మాత్రమే నీ బిడ్డలుగా మేము ఉంటామని నాయన నీ వాక్య నిబంధనల ద్వారా మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా, పరిశుద్ధాత్మ దేవా నీ సన్నిధిలో ప్రభా యవన కాలంలో నా తండ్రి వారి చదువుల విషయమా, ఉద్యోగాల విషయమా, వివాహాల విషయమా నా తండ్రి ఏ స్థితిలో ఎక్కడ ఉన్నామో నా తండ్రి ప్రతి ఒక్క విషయంలో నీ సన్నిధిలో లోబడి నా తండ్రి నీ సన్నిధిలో నీ చిత్తాన్ని గ్రహించే వారిగా సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీ స్వరం వినగల చెవులు, గ్రహించగల మనసును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన బైబిల్ గ్రంథంలోనే మేము చూడగలిగాం కదా ప్రభా, సౌలు గారు నా తండ్రి నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రభా వారు నాయన పతనమైపోయి ఉన్నారే నాయన. నా తండ్రి నాయన దావీదు రాజు అయితే నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నీ మాటకు లోబడినప్పుడు రాజుగా నియమించావు, యూద ప్రజలందరికీ నాయన రాజుగా నియమించావు. కానీ సౌలు అహంకారంతో విర్రవీగి నా తండ్రి ఎంతో నా తండ్రి వారికున్న ఆధిక్యతలన్నీ పోగొట్టుకుని ప్రభా అహంకార దృష్టి కలిగినప్పుడు ప్రభా వారిని మరణానికి పాత్రుడై ఉన్నాడు. కానీ దావీదు రాజు నా తండ్రి నీకు నామానికి లోబడ్డాడయ్యా, నీ బిడ్డగా ఎదిగాడయ్యా నా తండ్రి. నువ్వు రాజుగా యూదులకు ప్రజలుగా నా తండ్రి రాజుగా నువ్వు నియమించావు నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. మాలో అహంకార దృష్టిని తీసివేయండి, విర్రవీగితనం తీసివేయండి నాయన, క్రోధమును నా తండ్రి అసూయను తీసివేయండి, కోపమును నాయన కోపము తెచ్చుకొనుడి కానీ పాపం చేయొద్దని మాట్లాడుచుంది నీ వాక్యలేఖనాలు నా తండ్రి. మేము కోపపడుచున్నాము నా తండ్రి, పాపం చేసేవారిగా ఉండకుండానట్లు మా హృదయాలను మార్చండి నాయన. సౌలు వంటి జీవితాలు మాకొద్దు నా తండ్రి నాయన, మరణానికి పాత్రమైన జీవితాలు మాకొద్దు నా తండ్రి, అహంకార దృష్టి అయిన జీవితాలు మాకొద్దయ్యా. దావీదు వాళ్ళ నీ సన్నిధిలో విధేయత కలిగిన ఆయన నీ సన్నిధిలో ప్రభ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పరిశుద్ధతను కాపాడుకునే వారిగా నా తండ్రి నాయన నీ నామాన్ని తెలుసుకుని నీ నామంలో కొరకు కనిపెట్టి నా తండ్రి నాయన ప్రార్థించే బిడ్డలుగా నీ సొత్తుగా నా తండ్రి మమ్మల్ని నిలబెట్టి నా తండ్రి నాయన.
మా తండ్రి సహాయము దయచేయమని కోరుచున్నాం ప్రభా. ఈ లోకంలో ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో ఆటంకాలు అడ్డులు వస్తాయి, కానీ ప్రభా దేనికి మీరు భయపడొద్దన్నావు ప్రభా. క్రీస్తు యేసు నామ మహిమేశ్వర్యం చొప్పున మీ యొక్క నా తండ్రి ప్రతి ఒక్క అవసరం తీర్చబడుతుందని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. మా కొరకు నా తండ్రి నీ సింహాసనాన్ని వదిలి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు నాయన ఈ లోకంలో ఎన్నో నిందలను, శ్రమలను, అవమానాలను ఎదుర్కొన్న నా దేవా, నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయుట ప్రతి బిడ్డలకు నేర్పించండి ప్రభా. నా తండ్రి ఇప్పుడు నీ యవనస్తులు నీ సన్నిధిలో కనిపెట్టలేకపోతున్నారు, సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారయ్యా. వ్యర్థమైన వాటికి, తుచ్చమైన వాటి కొరకు నాయన వేగిరపడుచున్నారు, కానీ నీ మందిరంలో నీ ఉండే ఆనందం కొరకు నా తండ్రి వారు పరిగెట్టలేకపోతున్నారు నా తండ్రి. ఆనాడు యోసేపు అయితే తన బిడ్డలకు నాయన రాజనగరిలో ఉన్న ఐశ్వర్యము నా తండ్రి, ఆస్తులు అంతస్తులు నాయన అన్ని సుఖాలను విడిచిపెట్టి నా తండ్రి తన బిడ్డలకు తన తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదం కోసం నాయన నా తండ్రి రాజు వీధుల్లో నా తండ్రి నాయన ఆ వీధుల్లో పడి నా తండ్రి బిడ్డలను తీసుకువెళ్ళుచు నా తండ్రి తండ్రి దగ్గరుండి ఆశీర్వాదాన్ని బిడ్డలకు ఇప్పించాడు నా తండ్రి. అలా మేముండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. నీ దగ్గరకు మేము నా బిడ్డలను పరిగెత్తుకుని తీసుకురాగల కృపను అనుగ్రహించండి. నీ మందిరంలో ఉండే ఆనందం చేత, నీ మందిరంలో ఉండే ఆశీర్వాదం చేత మేము నా బిడ్డలను నడిపించుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మా పాదములు ఎటు వెళ్ళుచున్నాయో ప్రభా నా తండ్రి, మార్గములను ఎలా వెళ్ళుచున్నాయో నా తండ్రి, నీతి కలిగిన జీవించమన్న ప్రభా, నీతి కలిగిన వారికి నా స్వరము నేను తండ్రి వినిపిస్తుందని మాట్లాడుచున్నావు. నీతి కలిగిన వారి పక్షాన నేను ఉంటానని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. నా నీతి అయితే నా తండ్రి నదీ ప్రవాహంలాగా ఉంటుంది, మీ నీతి అయితే సముద్ర తరంగముల వలె ఉంటుందని మాట్లాడుచున్నావయ్యా. మా నీతి అలా ఉండకూడదు నాయన. సముద్ర తరంగములు అలలు వచ్చి వెళ్ళిపోయేలాగా మా నీతి ఉండకూడదు నాయన. నది వంటి ప్రవాహం అంటే అంటే నీతి మాకు దయచేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. తుచ్చమైన వాటి కోసం అడుగుచున్నామేమో కానీ ప్రభా, జీవితాంతము జీవించవలసిన భర్త కోసము భార్య కోసం నీ సన్నిధిలో అడగలేక ప్రభా, సమాధానం లేక వివాహాలైన తర్వాత నాయన ఒకరి మధ్యన ఒకరి సైక్యత నా తండ్రి లేక పొత్తి కుదరక ప్రభా, వారి హృదయాలు చిన్నాభిన్నములైపోయి కృంగిపోతూ నా తండ్రి నా తండ్రి ఎంతోమంది బిడ్డలు నశించిపోతున్నారు, ఈ లోకంలో విడిపోచున్నారయ్యా. వివాహాలైన కొద్ది రోజులకి వారి మనసులు కుదరక నా తండ్రి విడిపోచున్న జీవితాలను మేము చూస్తున్నామయ్యా. అలాంటి వారి వల్ల లేకుండానట్లు నీ నామానికి ఘనత తెచ్చు బిడ్డలుగా నేను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, ప్రతి విషయంలో నీ సన్నిధిలో కనిపెట్టుట ఒప్పుగోలు మనసును ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. దయగల తండ్రి, పరిశుద్ధాత్ముడా, నీ ప్రేమను మేము పొందుకొనుట మాకు నేర్పించండి. నీ చిత్తాన్ని గ్రహించుకొనుట మాకు నేర్పించండి. దావీదు రాజు వలె నీ సన్నిధిలో లోబడి నా తండ్రి నీ చిత్తాన్ని గ్రహించుకునే వారిగా నాకు నేర్పించండి ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. యోసేపు వలె తన బిడ్డలను తండ్రి దగ్గర ఉన్న ఆశీర్వాదం కోసం నా తండ్రి ఉన్న యొక్క నా తండ్రి ఐశ్వర్యాన్ని విడిచి పరిగెత్తుకున్నట్లు మేము మా బిడ్డలను నా తండ్రి నీ మందిరాలకు నడిపించే వారిగా, నీ మందిరంలో ఉండే ఆనందం చేత ఆశీర్వాదం చేత మా బిడ్డలను నా తండ్రి అంచెలంచెలుగా దీవించబడేలాగా నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న. మాలో పరిశుద్ధత ఉన్నప్పుడే నీ చిత్తాన్ని గ్రహించగలుగుతుందన్నో, మాలో నా తండ్రి కృతజ్ఞత భావం కలిగినప్పుడే పరిశుద్ధతను నా తండ్రి మీరు అనుభవించగలుగుతారు, నీ యొక్క చిత్తాన్ని గ్రహించుకోగలుగుతారని మాట్లాడుచున్నావు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో నిన్ను ఆరాధించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి సహాయకుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి కుమారుని అలా జాడిపడినట్లు ప్రభా యెహోవా తన యందు ప్రభా భయభక్తులు గారి వారి ఎడల జాలి పడతానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, మీరు మా పక్షాన కార్యములు జరిగించండి, మా పక్షామున మీరు ఉండండి ప్రభా. నా తండ్రి వివాహం అన్ని విషయంలో ఘనమైనది కదా ప్రభా. అలాంటి వివాహాన్ని ప్రభా నీ సన్నిధిలో వెతికే వారిగా, నీ సన్నిధిలో నా తండ్రి కనిపెట్టేవారిగా, కొంత సమయాన్ని వేచి చూసేవారిగా నా తండ్రి నాయన తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నీ చిత్తానికి లోబడి నడిచే కుటుంబాలుగా ఉండినప్పుడు ప్రభా కుటుంబాల జీవితంలో ఫలభరితములు చేస్తానని మాట్లాడుచున్నావు నాయన. ద్రాక్షవల్లిని నేను నీరు నాలో అంటుకట్ట ఫలభరితమైన జీవితంలో జీవించమన్నావు ప్రభా. మేము నీలో అంటుకట్టబడిన తండ్రి నాయన లోతైన వేరు కలిగిన తండ్రి మా హృదయాలను ప్రభా నీకు అర్పించే వారిగా, మా బిడ్డలను నీ పాద సన్నిధికి నడిపించే వారిగా మమ్మలను నాయన సహాయము దయచేయండి. సొమ్మసిల్లిన వారికి బలాన్ని ఇచ్చేవాడవు నాయన, శక్తిహీనులకు నాయన బలవృద్ధి కలుగు చేయవాడు నీవై ఉన్నావు నా తండ్రి. మేము ఈ లోకంలో ఎన్నో ప్రయాసలతో సొమ్మసిల్లిన వారి వలె ఉంటున్నారేమో ప్రభా, మాకు బలాన్ని ఇచ్చేవాడవు నీవయ్యా. మా శరీరము శక్తిహీనంగా ఉన్నదేమో ప్రభా, మాకు బలాభివృద్ధి కలుగు చేయువాడవు నీవు నాయన. ఆత్మతో నిన్ను ఆరాధించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. సహాయము దయచేయండి నాయన. నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పనుల భారం యెహోవా మీద నుంచమన్నావు, నీ ఉద్దేశములు అప్పుడు సఫలమవుతాయి అన్నావు ప్రభా. నాయన చాలా మంది బిడ్డలను వారి పనిని వారి దేవుడుగా ఆధారంగా చేసుకుని బ్రతుకుచున్న వారు ఎంతో మంది ఉన్నారు ప్రభా. అలా లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీ చిత్తాన్ని గ్రహించే వారికి మమ్మల్ని సిద్ధపరచండి. నేనే నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నానని ప్రభా, నీ పాపములను జ్ఞాపకం చేసుకొనుచున్నానని ప్రభా వాగ్దానం చేస్తున్న దేవానికి వందనాలు. చిత్తానుసారంగా నాయన మా అతిక్రమములను తుడిచివేయువాడు నీ ఒక్కడమే నా తండ్రి. మా పాపములను ప్రభ జ్ఞాపకము చేసుకొని ప్రభ వాటిని కొట్టివేయగలిగిన తండ్రివి నీవు నా తండ్రి.
అలాంటి నా తండ్రి జీవితంలోకి మేము నడిపించబడే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. ఈరోజు ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాలు ఎంతమంది వివాహాల కొరకు సిద్ధపడుచున్నారు, వివాహ సంబంధాల కొరకు నా తండ్రి ఎంతమంది నీ చిత్తం ఏమిటని గ్రహిస్తున్నారు. వారి జీవితంలో నిండైన మేలు చేత నింపబడే బిడ్డలుగా యోగ్యమైన వధువరులను సిద్ధపరచండి నాయన. నా తండ్రి ఇప్పుడు ఎన్నో వయసు నిమిత్తం నా తండ్రి ఎంతో వయసు వచ్చినప్పటికీ వివాహాలు జరగక ఎన్నో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారి పక్షాన మీరు కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో నాయన నా విషయమే నీ సన్నిధిలో మొరపెట్టుచున్నానయ్యా. యవన కాలంలో ఉన్నప్పుడు నా తండ్రి నాయన సంవత్సరంన్నర నీ సన్నిధిలో నాయన ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు యోగ్యమైన బిడ్డను నా తండ్రి నువ్వు మాకు ఇచ్చి ఉన్నావయ్యా. నా భర్తగా నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకున్నావయ్యా. నీ సన్నిధిలో ఏది నీ చిత్తానుసారమని కనిపెట్టినప్పుడు నీ స్వరముతో నాతో మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా. నా తండ్రి నాయన నేను అన్ని క్వాలిఫికేషన్స్ కావాలని ప్రభా, నాయన రక్షణలో ఉండాలని, ఉద్యోగము కావాలని ప్రభా, నా తండ్రి నాయన నా తండ్రి అన్ని నా తండ్రి నీ సన్నిధిలో అడిగి ఉన్నప్పుడు ప్రభా నువ్వు నాతో తేటగా మాట్లాడావయ్యా. ఒక నాయన నార్మల్ పీపుల్ నా జీవితంలోకి తీసుకువచ్చావు నా తండ్రి. రక్షణ లేని వారిని నాయన మందిరంలోనికి నడిపించబడని వారి ప్రభా, ఉద్యోగం లేనటువంటి వారిని నా జీవితంలోకి నడిపించినప్పుడు ప్రభా నేను నీ సన్నిధిలో కన్నీరు విడిచినప్పుడు నువ్వు నాతో మాట్లాడావయ్యా. అన్ని క్వాలిఫికేషన్స్ ఉండడం వల్ల నీకేమి లాభము, నీ వల్ల ఒక వ్యక్తి మారటం నీకు ఇష్టం లేదా అని అడిగిన ఆయన నా తండ్రి నాకు వాగ్దానం ఇచ్చి నాకు ముందుకు నడిపించినప్పుడు ప్రభా నా భర్తను నేను మందిరానికి మాత్రమే నడిపించాను. కానీ ప్రభా నువ్వు అన్ని విషయంలో నా తండ్రి నీకు అనుగుణంగా ఆ బిడ్డను మార్చుకొని మలుచుకొని ప్రభా మందిరంలో నిలిచి ఉండి నా తండ్రి ప్రార్థన చేసేవారిగా, మాటలు పాడేవారిగా, వాక్యము చదివేవారిగా, నీ పరిచర్యలో పాలిభాగస్తులయ్యే వారిగా నా తండ్రి నా భర్తను సిద్ధపరచు, నా కుటుంబాన్ని కట్టుకొనుటకు సిద్ధపరిచిన దేవుడు ప్రభా, నా పట్ల అద్భుతం చేసిన దేవుడు ప్రభా. నా తండ్రి మా యొక్క యవ్వన కాలంలో కార్చిన కన్నీరు ఎవరి జీవితాల్లో వ్యర్థము కాదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి నేనైతే ప్రభా నీ చిత్తమా కాదా అని నీ సన్నిధిలో అడిగినప్పుడు నాయన నా నా తండ్రి నాతో మాట్లాడిన దేవుడు ప్రభా. ఎవరి ప్రార్థనలో మా తండ్రి ఏకీభవిస్తున్నారో ప్రభా వారితో మీరు మాట్లాడండి అయ్యా. వారి హృదయాలు తెరవుటకు సహాయం దయచేయండి. నీవు మాట్లాడినప్పుడు వారు గ్రహించుకునే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీ చిత్తానికి లోబడే జీవితాలు ఉన్నప్పుడు మేము సంతోషకరంగా ఆశీర్వాదకరంగా ఉన్న దానిలోనే సంతోషకరమైన జీవితములు జీవించగలిగిన వారిగా, యోధులుగా, వీరులుగా అనేక మందికి మా జీవితాలను సాక్షులుగా మమ్మల్ని నాయన పరిమళ సువాసన వలె మారుస్తానని మాట్లాడుచున్న దేవుడు నాయన. అటు రీతిగా నీ సన్నిధులు నేను కనిపెట్టినప్పుడు నా జీవితాన్ని నువ్వు మార్చిన దేవుడు, వాగ్దానం ఇచ్చి తప్పని దేవుడు కాదు నాయన, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అని నాయన సూటిగా రూఢిగా మేము నమ్ముచున్నాము నా తండ్రి. అటు రీతిగా మేము మా పట్ల కార్యాలు చేస్తున్నామయ్యా. నా భర్తను మార్చుకున్నావు, నా అత్తమామలు మార్చుకున్నావు, నాకు బిడ్డలను ఇచ్చావు నాయన.
నా తండ్రి మంచి స్థాయిలో నిలబెట్టావు ప్రభా, మంచిగా అభివృద్ధి పరుస్తున్నాం. కేవలం నీ చిత్తం మీద మేము ఆధారపడినప్పుడు, నీ చిత్తాన్ని గ్రహించుకున్నప్పుడు మాత్రమే నా తండ్రి ప్రతి విషయంలో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న దేవుడు. ఈరోజు ఏ బిడ్డలు నీ సన్నిధిలో నీ చిత్తాన్ని గ్రహించలేకపోతున్నారో ఆ బిడ్డలకు గ్రహించుకునే మనసును అనుగ్రహించి నాయన మేలుకరమైన జీవితాలు వారు పొందుకునేలాగున సహాయము దయచేయండి ప్రభా. ఇరుకులు గుండా, ఇబ్బందులు గుండా, సమస్యలు గుండా వెళుచున్నాం మేము, కానీ నా తండ్రి మా మార్గాలను, మా త్రోవలను మా సరళము చేయగలన తండ్రి నా పక్షాన ఉన్నాడని ప్రభా నాయన నిరుత్సాహపడకుండా, విశ్వాసాన్ని కోల్పోకుండా, పరిశుద్ధతని కోల్పోకుండా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి నా పక్షాన ఉన్నాడని ప్రభా నా తండ్రి నిలబడే వారిగా నీ చిత్తాన్ని గ్రహించుకునే బిడ్డలకు ప్రతి బిడ్డల్ని సిద్ధపరిచి వారి జీవితాలను ఫలభరితము చేసి ఆశీర్వదించి నాయనా నా తండ్రి మేలుకరమైన జీవితంలో వారు ఉండులాగున అనేక మందికి వారి యొక్క జీవితాలను సాక్షులుగా మార్చుకొని నా తండ్రి సాక్ష్య జీవితంలో వారు ఎదుగులాగున మీరే సహాయం దయచేసి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు ప్రభా. దీనులమైన నా తండ్రి నానా నా ప్రార్థన అంగీకరిస్తామని నాయన మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభిస్తున్న వారికి ఈరోజు మీరు జవాబునిస్తామని, నీ చిత్తాన్ని గ్రహించుకునే మనసును వారికి అనుగ్రహిస్తామని ప్రభా. ఒక్క వివాహ విషయమే కాదు కానీ ఉద్యోగ విషయం నా తండ్రి, బిడ్డల విషయం నా తండ్రి, వ్యాపారాల విషయం నా తండ్రి, గృహాల విషయం నాయన, ఏదైనా ఒక పని కార్యము నా తండ్రి మొదలు పెట్టుచున్నామంటే ప్రతి విషయంలో నీ చిత్తాన్ని గ్రహించుకునే ఆత్మ ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహిస్తామని ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మేము అడిగిన వాడిని ఎన్నో నీ పాదాల దగ్గర చేర్చుకుని మాకు తిరిగి జవాబిస్తామని నమ్ముచు ప్రభా. మేము పడకలకు వెళ్ళినప్పుడు నీ దేవదూతల సమూహాన్ని మీరు మాకు తోడుగా ఉంచి సుఖమైన నిద్రను దయచేసి ప్రభా, నీ తేటైన దర్శనం మేము పొందుకొనుటకు సహాయం దయచేసి వేకువనే లేచిన ఆయన నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించి సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్ములను దీవించును గాక. ఆమేన్.